సోనియమ్మ అంటే తెలంగాణ అంటూ తెలంగాణ తల్లి సోనియమ్మ. మౌన సత్తన్న అడుగేస్తే ప్రత్యర్థులు సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది. తను ఎన్నో ఇచ్చెను మనకే, చేసి తనకే ఏమిచ్చాం? ఎత్తుకో, ఎత్తుకో, నీ గుండెల నిండా. చేతుల పరిపాలన ఇక చేయాలి. కాంగ్రెస్ పార్టీని కోరుకుందామంటే
పల్లెలు ఇళ్ళను కొన్నోడురా, మనమంటే ప్రేమే ఉన్నోడురా. మా పాత తరముల రాజనీతి యువ తరమును.
అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి, భావితరాల భవిష్యత్తునంతా ముందే తెలిసి, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చి.
తన జనం కోసమే, తన జనం కోసమే. మా పాత తరముల రాజనీతి యువ తరమును నడిపే.
పలకరిస్తూ పల్లెలో, దేశం నలుమూలలో, ఎరుపెక్కిన ఎండలో, జనసంద్రపు బంధమై జరిగిపోని చరితమై నేలపైన అలికిడై తన పిడికిలో అడ్డంకులు ఎదురైనా కదులు మన జెండతో. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్.
పులిబిడ్డ రేవంతు అండతో కరీంనగర్ కాంగ్రెస్ దళపతి కథన రంగమున. దేశం కోసం తను చేసిండు పోరాటం, అందరి కోసం అరచి అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం ఇది పోరు ప్రవాహం. అవగాహన లేకున్నది కొంత సమాజం, రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం నది అంటే అడిగే అవివేకులు.
పవన్ వచ్చిండు యాదగిరి.
దేశం కోసం తను చేసిండు పోరాటం.
లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందే.
ఎనుముల రేవంతనే నేను, రేవంతనే నేను మాటిస్తున్నా ఎత్తర కాంతులు బద్దలు కొట్టాం. గుండెల్లో జెండను ఇందిర జెండా కంచె తెచ్చి బతుకు, పేద కడుపు కంది కమ్మని బతుకు. చూస్తాం ఈ కలి కట్టు నల్ల మల్ల పెద్ద పులై వదిలి పెట్టని కొట్టు. అయినా ఎసుర్ర నన్ను తక్కువ అంచనా నిగనిగలాడాలిర బతుకు పేద నడిచిరు మా తమ్ములు చుట్టూ.
ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ తల్లడిల్లు కదా సకల జనం. రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి నేల మీద ప్రతి జీవజాతికి ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే ఏ చీకటి నిండునో తెలుసుకోని.
కడుపు కంది కమ్మని వెతుకు. ఎనుముల రేవంతనే నేను మాటిస్తున్నా ఎవడు రమణ నాపేదంట.
జై సంవిధాన్. ప్రతిజ్ఞ. భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బ.
దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్.
మానకొండూరు శాసన సభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఆదేశ ఆదేశాల మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన ప్రోగ్రాం తీసుకొని మానకొండూరులో ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభం చేసుకొని ఈరోజు గంగిపల్లికి రావడం జరిగినది. ఇప్పుడు గ్రామ శాఖ అధ్యక్షులు ఎక్స్ ఎంపీటీసీ సంపత్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి సంపత్ గౌడ్ గారు, సొసైటీ డైరెక్టర్ అంజితరావు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాను. మాజీ సర్పంచ్ శాలిని సాగర్ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాను. ఈ మండల్ కిసాన్ సెల్ అధ్యక్షులు.
కొండపల్కల గ్రామస్తులకు, నాయకులకు, పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్కారం చెప్తూ, ఈ నెల రెండో తారీఖు నాడు డాక్టర్ ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే గారు కవ్వంపల్లి సత్యన్న గారు చేతుల మీదుగా మానకొండలో ప్రారంభమైన ఈ యాత్ర వివిధ గ్రామాల పాదయాత్ర ద్వారా తిరుగుతూ మరి ఈరోజు కొండపల్కల గ్రామానికి రావడం జరిగింది. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ప్రోగ్రాంతో ఈ ప్రోగ్రాం తీసుకొని కాంగ్రెస్ కార్యకర్తలు మరి మండలంలో ప్రతి గ్రామాన చుట్టి రావాలన్న ఉద్దేశంతో ఈ పాదయాత్ర. మరి గాంధీజీ గారు మనకు స్వాతంత్రం తీసుకొచ్చిన వ్యక్తి, ఎన్నో ఉద్యమాలు చేపట్టి ఫిట్ ఇండియా మరి ఎన్నో ఉద్యమాల ద్వారా, ఉప్పు సత్యాగ్రహాల ద్వారా అహింస పోకుండా శాంతియుతంగా స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి వ్యక్తి. మరి భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి మన దేశంలో వివిధ మతాల మధ్య సమైక్య కుదిర్చి అందరినీ ఒకే తాటి మీద తీసుకొచ్చిన వ్యక్తి మన గాంధీజీ గారి మీద కొన్ని మతతత్వ పార్టీలు విష ప్రచారం చేస్తూ అవహేళనగా అవమానపరుస్తూ ఉన్నారు. వారికి పార్లమెంటులో పూర్తిగా మెజార్టీ వస్తే రాజ్యాంగాన్నే మారుస్తాం అని వాళ్ళ ఇష్టానుసారంగా మాటలు, దానికి వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని కాపాడాలనే ఉద్దేశంతో మరి గాంధీజీ గారు కూడా పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అధ్యక్షునిగా ఈ రెండు వేల ఇరవై ఐదుకు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం కూడా ఈ యాత్ర తీసుకొని కొనసాగుతూ ఉన్నది. మరి అంబేద్కర్ గారు రాజ్యాంగ కమిటీ మెంబర్గా, చైర్మన్గా, రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తిగా ఈరోజు మనం గొప్పగా ప్రచారం చేసుకుంటున్నాం. గొప్పగా ఆయన చలవ వల్ల రిజర్వేషన్లు అనుభవిస్తూ ఉన్నాం. అట్టడుగు వర్గాల పిల్లలు ఈరోజు చదువుకోగలుగుతున్నారంటే, రిజర్వేషన్ ద్వారా ఉద్యోగాలు సాధించున్నారంటే, ఇలా తలెత్తుకొని స్వేచ్ఛగా స్వతంత్రంగా జీవిస్తున్నారంటే అది అంబేద్కర్ గారి చలువ, అంబేద్కర్ గారి దయ, అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారమే ఈరోజు అందరికీ అవకాశం కలుగుతున్నది. రాజకీయంగా కూడా మరి ఈ రాజ్యాంగం రచించిన అవకాశం వల్లనే ఈ అవకాశాలు అందరికీ దొ దొరుకుతున్నాయి. కాబట్టి మరి ఇటు అంబేద్కర్ గారిని కూడా పార్లమెంట్లో అవహేళనగా మాట్లాడుతూ, మరి ఇద్దరు గొప్ప వ్యక్తులు మన దేశంలో, వీళ్ళను కూడా వాళ్ళ కొన్ని మతతత్వ పార్టీలు చిచ్చుపెట్టి మతాల మధ్యలో మరి వీళ్ళని చిచ్చుపెట్టి పబ్బం గడుపుకున్న పార్టీలకు బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో వాళ్ళ ఆగడాలు సాగనీయం. వాళ్ళు ఏదో ఇట్లాంటి గొప్ప వ్యక్తులను విమర్శించుకుంటూ మతాలను విమర్శించుకుంటూ పబ్బం గడుపుకుంటే వాళ్ళ ఆటను సాగనీయమని మరి గ్రామ గ్రామాన గాంధీ గారి గురించి, అంబేద్కర్ గారి గురించి మేము ప్రచారం చేస్తూ వాళ్ళ మాటలను తిప్పుకొట్టే విధంగా ఈ యాత్ర సాగుతుంది. ఈ యాత్రను పాల్గొన్నటువంటి పెద్దలు మండల అధ్యక్షులు రవీంద్రచారి గారు, మరి ఎందరో విలేజ్ గ్రామ ప్రతి గ్రామ అధ్యక్షులు, ప్రతి గ్రామ ముఖ్య నాయకులు అందరూ కూడా ప్రతిరోజు ఈ యాత్రలో పాల్గొన్న అందరికీ కూడా కృతజ్ఞతలు. ఈ ఊరు గ్రామ సంబంధించి గ్రామ అధ్యక్షుడు రాములు గారికి, మండల అధ్యక్షురాలు దేవేంద్రక్క గారికి, మాజీ సర్పంచ్ రాజన్న గారికి, సింగిల్ విండో డైరెక్టర్ తిరుపతన్న గారికి.